సో టూ ఇయర్స్లోనే మీకు పిల్లలు కావాలని అయితే మీరు అనుకున్నారు, ప్రయత్నం చేసినా అది జరగట్లేదు.
లేదు.
మరి ఏం చేశారు దాని గురించి?
హాస్పిటల్కి వెళ్ళినాం సార్, హాస్పిటల్ మెడిసిన్ యూజ్ చేస్తున్నాము, అయినా అవ్వలేదు.
అది ఇద్దరు వాడుతున్నారా మందులు?
సార్.
ఇది పిల్లలు కలగటానికి టెస్టులు చేయించుకున్నారా?
చేయండి.
ఎవరిది లోపం అన్నారు పిల్లలు కలగకపోవటానికి? ఇద్దరిది అన్నారా?
ఇద్దరికి చెప్పింది సార్.
సో ఇద్దరికి మందులు వాడుతున్నారు.
ఇద్దరు యూజ్ చేస్తున్నారు.
మరి ఏమన్నా అయ్యిందా?
అంటే మా అమ్మ వచ్చి ఇట్లా అడగడం నాకు చెప్పింది, వద్దు అన్నట్టుగా చెప్పింది.
ఏమన్నా
ఏమొద్దా అబ్బాయి వద్దా?
అబ్బాయి వద్దు అన్నట్టుగా.
ఎందుకు నీకు కూడా ప్రాబ్లంగా ఉంది కదా?
ఎందుకు వద్దంది మీ అమ్మ? ఎందుకు విడాకులు తీసుకోమంది? భర్త ఎందుకు వద్దంది అంటే మొదటి నుంచి
పిల్లలు పిల్లలు కావట్లేదనే వద్దని చెప్ అదే సార్.
అదొకటే కారణం.
ఎవరన్నా అట్లా అంటారా? తల్లి మీ అమ్మ వచ్చారా అట్లా కూడా ఒకటి అంటారా?
మా అమ్మ వచ్చారు.
అంటే మొదటి నుంచి మీ అమ్మగారికి అతనంటే ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదు సార్.
కాబట్టి ఏదో దొరికింది అవకాశం కదా అని వదిలేసి వచ్చేయమని ఉంటుంది.
మరి నువ్వేమన్నావు?
నేను అతనంటే ఇష్టం మేడం, అందుకనే నేను ఆయనతోనే ఉంటా, పిల్లలు లేకున్నా కానీ చూస్తా అని నేను ఉంటాననే చెప్పినాను.
ఉన్నావు, కంటిన్యూ అయ్యావు.
కానీ వాళ్ళ ఫాదర్ వచ్చిండు ఒకరోజు, వచ్చి మా ఆయనకు చెప్పిండు ఇట్లా అని, ఎన్ని రోజులు ఇట్లా పెళ్ళి పిల్లలు లేకుండా ఈమెతోని కలిసి ఉంటావని చెప్పిండు. అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నేను విన్నా మేడం.
ఏం విన్నారు?
అంటే మా ఆయన అన్నాడు చూస్తా నెక్స్ట్ టైం చూస్తా అని, లాస్ట్ ఒక ఛాన్స్ ఇద్దాం అన్నట్టుగా అండ్ వాళ్ళు మాట్లాడుకోవడం నేను విన్నా.
మీ అమ్మ వద్దంటుంది, వాళ్ళ నాన్న వద్దంటున్నాడు. నువ్వు ఒక ట్వంటీ పర్సెంట్ చూద్దాం అనుకుంటున్నావు, ఆయన ఒక ట్వంటీ పర్సెంట్ కంటిన్యూ అవుతే బాగుంటుందేమో అని చూద్దాం అనుకుంటున్నారు.
ఏం చూస్తారమ్మా అంటే వెయిట్ చేద్దాం కొంతకాలం.
వెయిట్ చేద్దాం, కొంతకాలం వెయిట్ చేద్దాం.
వెయిట్ చేయాలిగా, టూ ఇయర్సే కదా పెళ్ళి అయ్యి. అప్పుడే ట్రీట్మెంట్లు, పిల్లలు పుట్టకపోతే పెద్దల ముందుకు వచ్చి వద్దంటాం. అసలు ఈ పెద్దలకు గొడవ ఏంటో నాకు అర్థం కావట్లే
ఓకే, తర్వాత
నాకు ఒక ఛాన్స్ ఇస్తా అనేసరికి అసలు నేను ఇష్టపడ్డ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడని నాకు కొంచెం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు మేడం. ఇంకా తర్వాత గొడవలు అయిపోయినాయి మా ఇద్దరికి.
వెళ్ళి అడిగారా ఇలా ఒక ఛాన్స్ అని అన్నా?
మా ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావని మా ఆయనకు నాకు ఇప్పటికీ గొడవలు, ఇక డైలీ గొడవలు అది అట్లా అనేసరికి నేను కూడా దాన్ని కొంచెం దూరం పెట్టిన మేడం.
ఆహా,
ఆయన వేరే అమ్మ ఆఫీస్లోనే వేరే అమ్మాయితోని మాట్లాడము అట్లా జరిగింది.
ఓహో, మీరు పెళ్ళయ్యాక కూడా జాబ్ చేస్తున్నారా?
చేసిన మేడం.
ఆహా,
వేరే అమ్మాయితో ఎప్పటి నుంచి అండి?
అయిండొచ్చు మేడం, ఒక త్రీ మంత్స్ అట్లా జరుగుతుంది.
కదమ్మా. మీ మీరు ప్రేమించుకుంటున్నప్పుడు మీ ప్రేమ మొదలవక ముందు అతనికి ఆడవాళ్ళంటే విపరీతమైన గౌరవం, సిన్సియారిటీ, ఆనెస్టీ అన్నీ ఉన్నాయి కాబట్టి అప్పుడు మాట్లాడుతున్నప్పుడు తప్పు లేదు. కానీ ఇప్పుడు పెళ్ళి అయ్యి ప్రేమించిన తర్వాత పిల్లలు పుట్టకపోయేటప్పటికి నీకెందుకు వేరే ఆడవాళ్ళతో మాట్లాడితే కోపం వస్తుంది? అంటే వేరేగా మాట్లాడుతున్నాడా?
నా నాతో గొడవ పెట్టడం అట్లా జరిగింది.
నీతో గొడవ పడుతున్నాడు. ఆ అమ్మాయి ఎవరు?
మా కొలీగ్.
కొలీగ్లో. ఆ అమ్మాయితో ఫ్రెండ్లీగా ఉన్నాడు.
అవును సార్.
అది నువ్వు ప్రశ్నించి అనుమానం పడ్డావు, అతనికి నచ్చట్లే.
నచ్చలేదు.
సరే, క్లోజ్ గా ఉన్నాడు, ఫ్రెండ్ లా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు కదా, నువ్వు తప్పే ఉంది.
లేదు మేడం, వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం ఉంది.
ఉందా?
అది మీకు ఖచ్చితంగా తెలుసు, కన్ఫర్మ్ గా?
తెలుసు.
అడిగారా మరి మీ ఆయన?
అడిగిన మేడం.
ఏమన్నాడు?
తనంటే ఇష్టం అని చెప్పేసింది.
సో పిల్లలు పుట్టపోవటం అనేది ఒక గొడవ, ఆ అమ్మాయితో అక్రమ సంబంధం అనేది ఇంకోటి. ఓకే,
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉన్నారా, ఏదైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
మా ఇద్దరికి గొడవలు అయ్యి ఇక వద్దు అని డైవర్స్కి అప్లై చేసిన మేడం.
ఆహా, డైవర్స్ కూడా వేసుకున్నారా? మ్యూచువల్ డైవర్స్ వేసారా?
అవును సార్.
డైవర్స్ వచ్చేసినాయా?
వచ్చేసినాయి మేడం.
డైవర్స్ కూడా అయిపోయిందా? మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
డైవర్స్ వచ్చేసినాక వస్తాయి రేపు వస్తాయి అన్నాక నేను మా ఆయనకి ఫోన్ చేసిన. తను వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. అయితే ఫోన్ చేసి రేపటితోనే మనకు డైవర్స్ అయిపోతున్నాయి కదా, మరి ఏమన్నా కలిసే ఉద్దేశం ఉందా, ఇద్దరం కలిసి ఉందాము అని అడిగితే తను నేను నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు అంటే ఇష్టం లేదు నాకు, నువ్వు వద్దు అని చెప్పేసి.
అప్పటికి ఆ అమ్మాయితో ఉన్నాడా? వేరే అమ్మాయితో వేరే వేరే అమ్మాయితో ఉన్నాడా?
లేదు సార్. లేడు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను.
లేదు,
తర్వాత మాకు డైవర్స్ అయిపోయినా నెక్స్ట్ డే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మేడం.
నెక్స్ట్ డే
ఇప్పుడు డైవర్స్ అయిపోయింది, అతను వేరే పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడికి దేనికి వచ్చారు మీరు?
నాకు డైవర్స్ అయిపో అయిపోయినాక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక ఇప్పుడు నాకు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది మేడం.
ఓర్ని.
ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అమ్మా? డైవర్స్ అయిన తర్వాత పెళ్లి చేసుకుని రెండు సంవత్సరాలు ప్రయాణం చేసి ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ప్రెగ్నెన్సీ రాలే, డైవర్స్ అయిన తర్వాత ప్రెగ్నెంటా?
ఆయన వల్లేనా, మీ ఆయన వల్లేనా ప్రెగ్నెన్సీ?
అవును.
ఇప్పుడు మీరు ప్రెగ్నెంటా? మీ ఆయనతో మీరు కలవలేదు, అసలు ఆయనకి ఇంట్రెస్ట్ లేదన్నారు కదా, ఇది ఎప్పుడు జరిగింది?
అంటే కలుస్తున్నారు కానీ ప్రెగ్నెన్సీ రాలే, కానీ ట్రీట్మెంట్ అనేది విడాకులు తీసుకున్నాక ఫలించినట్టుంది అంతే కదమ్మా?
లేదు మేడం, ప్రెగ్నెన్సీ రాలేదు.
అప్పటి వరకు ఫలించిన ట్రీట్మెంట్ విడాకులు తీసుకున్నాక ఫలించింది. అబ్బో,
ఈ విషయం మీ ఆయనకు ఫోన్ చేసి చెప్పారా?
చెప్పిన మేడం.
ఏమంటున్నాడు ఆయన?
నాకు ఇష్టం లేదు అసలు, ఆ ప్రెగ్నెంట్ ఎవరితో వచ్చిందో కూడా నాకు తెలీదు, డైవర్స్ అయిపోయినాక
వారిని ప్రెగ్నెన్సీ రావడమే అంతంత మాత్రం మీకు ట్రీట్మెంట్లకు వెళ్ళారు, డబ్బు ఖర్చు పెట్టుకున్నారు, ఆ విషయం మీదే కదా విడిపోయారు.
ప్రెగ్నెంట్కు నీకు నాకే సంబంధం లేదని చెప్పి
డైవర్స్ అయిపోయినాయి కాబట్టి
వాడు వాడు వెళ్ళిపోయాడు ఇంకో బుట్టలోకి,
డైవర్స్ అయిపోయింది, వేరే పెళ్లి చేసుకున్నాడు, ఇంకేమంటాడు?
ఇంకో గూట్లోకి వెళ్ళిపోయాడు వాడు, ఇంకేం వస్తాడు?
అరే
మీకేంటి డైవర్స్ త్రీ ఫోర్ మంత్స్ లో వచ్చినాయా?
అవును మేడం.
ఓకే.
ఆహా,
అలా కదమ్మా, ఇప్పుడు ప్రెగ్నెన్సీ, సారీ ఇలా అడుగుతున్నాను నేను ఏమనుకోవద్దు, ఆఖరిసారి మీరు భార్యాభర్తలుగా ఎప్పుడు కలిశారు అంటే సుమారుగా, అంటే డివోర్స్ తీసేసుకుందాం, డివోర్స్ ప్రాసెస్ నడుస్తుంది అనగా కూడా కలిసారా?
కలిసి.
డివోర్స్ అని తెలిసాక కూడా కలిసారు చూడండి.
అతనైతే నమ్మట్లే, ఈ ప్రెగ్నెన్సీ నాది కాదు అంటున్నాడు. నిజాలు చెప్పు, నీకు ఎవరన్నా వేరే ఫ్రెండ్షిప్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, నాకు ఎలాంటి ఫ్రెండ్స్
ఏం లేవు. మీ భర్తతో తప్ప ఇంకొక సంబంధం అయితే మీకు
మ్యూచువల్ డైవర్స్ వచ్చినాక మీకు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయింది. అప్పటికి ఆయన వేరే మ్యారేజ్ చేసుకున్నాడు. నీకు ఇప్పుడు నీ హస్బెండ్ కావాలా?
అవును మేడం.
సూపర్
అర్రే
కదమ్మా. మొన్నటి వరకు నువ్వు మీ హస్బెండే వద్దన్నావు కదమ్మా, అంటే అక్రమ సంబంధం వద్దు వద్దన్నావా, లేదంటే పిల్లలు కలగట్లేదని వద్దన్నావా
అక్రమ సంబంధం ఉంది
అని చెప్పి డివోర్స్కి వెళ్ళావు, పిల్లలు కలగట్లేదు అనేది కాదు.
లేదు
పిల్లలు లేకపోయినా కూడా భర్త హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు అర్థమైంది.
లవ్ చేసి పెళ్లి రెండేళ్లలో ఇంకొక అక్రమ సంబంధం అనగానే
కానీ ఏంటమ్మా ఈ స్పీడ్ ఏందమ్మా? ప్రేమించటానికి ఆరు నెలలు, పెళ్లి చేసుకునేటటువంటి రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాల్లో పిల్లలు కలగలేదు అని చెప్పి ట్రీట్మెంట్లకు వెళ్ళ వెళ్ళటాలు, ట్రీట్మెంట్లో ఫలించట్లేదని చెప్పి పెద్దలు వచ్చి డివోర్స్ తీసుకోమంటాం. ఈ లోపల మీ ఆయనకి ఏమో వచ్చి అక్రమ సంబంధం
తెలిసిపోవడం, డివోర్స్, మళ్ళీ ఇప్పుడు కడుపు.
ఎంత స్పీడ్ మీద ఉన్నారంటే యువతరం అసలు.
సార్ మేడం, మన స్రవంతి గారి హస్బెండ్ సురేష్ గారు కూడా వచ్చారు. ఒకసారి స్టేజ్ మీద పిలుస్తాను. సురేష్ గారు రండి. నమస్తే అండి. సురేష్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
బాగున్నారా? సో చక్కగా లవ్ చేశారు, పెళ్లి చేసుకున్నారు, రెండేళ్లలో అమ్మాయికి డివోర్స్ ఇచ్చి ఇంకొక పెళ్లి కూడా చేసేసుకున్నారంట. కానీ ఇప్పుడు మీ ఆవిడ మీరు లవ్ చేసి ఎంతో ఇష్టంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సంవత్సరం మాట్లాడుకోకుండా కూడా మీరు ఇంటికి వెళ్ళి ఈ అమ్మాయి కావాలని ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, ఒప్పించి పెళ్లి చేసుకున్నారు.
ఒప్పించారు,
ఇప్పుడు ఆ అమ్మాయి కడుపుతో ఉంది.
అది అంటే మేము విడాకులు అయిన తర్వాత ప్రెగ్నెన్సీ అని చెప్పింది. నా వల్ల వచ్చిందో వేరే వల్ల వచ్చిందో తెలియడం లేదండి.
మీ ఆవిడ గురించి మీకు తెలియదా అండి?
తెలియదండి.
గత మూడున్నర ఏళ్ళగా తెలుసుగా మీకు ఆవిడ ఎలాంటిదో తెలియదా? కలిసి పని చేస్తున్నారు ఒకే చోట.
మీరు బయట గేమ్ ఆడారు, మీరు బయటకి ఇప్పుడు పెళ్లిలో ఉండగానే మీరు బయట గేమ్ ఆడారుగా. ఇప్పుడు ఆ అమ్మాయి అడగాల్సిన ప్రశ్న మీరు అడుగుతున్నారు ఏంటి? ఇప్పుడు మీరు బయటికి వెళ్ళారు, పిల్లలు కలగట్లేదని ఇంకో ఆచింది వేరే చోట సుఖాలు మరిగారు, మీరు వేరే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవటానికి డిసైడ్ అయ్యారు, డివోర్స్ ఇచ్చారు, ఆ అమ్మాయి సిన్సియర్గా ఉంది మీరే వస్తారని చెప్పి మీరు తీసుకున్న ట్రీట్మెంట్ దురదృష్టం కొద్దీ డివోర్స్ అయినటువంటి ఒక రోజుకి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది.
డివోర్స్ అయినాయండి. డివోర్స్ అయిన తర్వాత చాలా మందులు వాడాము, చాలా మందులు రిజల్ట్ ఏం రాలేదు.
డైవర్స్ అయినాక ముందే,
అదే డైవర్స్ అవ్వకముందు
అవ్వకముందు ఎన్ని మందులు వాడినా ఏం ఫలితం రాలేదు. చాలా హాస్పిటల్ తిరిగాము ఆల్రెడీ. డివోర్స్ అయిన తర్వాత
రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ప్రెగ్నెంట్ అయింది కాబట్టి అప్పుడు ట్రీట్మెంట్ పని చేసి ఉండొచ్చు కదయ్యా.
ఇప్పుడు నేను ఎలా ఒప్పుకుంటానండి?
పనిచేసిన ట్రీట్మెంట్ ఆ అమ్మాయికి తెలియడానికి టైం పట్టి ఉండొచ్చు కదా. ఆ అమ్మాయికి ఇంబ్యాలెన్స్ గా వస్తుందట డేట్స్, దానివల్ల అమ్మాయికి త్రీ ఫోర్ మంత్స్ తెలియలే.
విడాకులు అయిన తర్వాత అయింది కదా సార్. ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా అన్యాయం
లోపల ఉన్నటువంటి కన్సీవ్ అవటానికి ముందే తెలుస్తుంది విడాకులు అవబోతుందని చెప్పి. మీరు ఎప్పుడు కలుసుకున్నారు? మీరు డివోర్స్ అనేటటువంటి ప్రాసెస్ మొదలైన తర్వాత కూడా మీ ఇద్దరు సుఖాలకు పరిగెట్టారు. మరి అలాంటప్పుడు ఎందుకు విడాకులు తీసుకున్నారు? నాకైతే అర్థం కాదు.
విడాకులు ఇచ్చే ముందు ఒకసారి వాడేద్దాం అనుకున్నాడు ఏంటో తెలియలేదా మరి మీకు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.